నకిలీ మద్యం తయారీ, సరఫరా చేసిన వారిపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ వైసీపీ కోఆర్డినేటర్ పిల్లి సూర్యప్రకాష్ ఆధ్వర్యంలో వైసీపీ శ్రేణులు ఆందోళన చేశారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురంలో వైసీపీ కార్యాలయం నుంచి మెయిన్ రోడ్డు మీదుగా ఎక్సైజ్ సిఐ కార్యాలయం వరకు వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు నిరసన ర్యాలీ నిర్వహించారు. కల్తీ మద్యం తయారీ, సరఫరా చేసిన అసలైన నిందితులను అరెస్టు చేయాలని, కల్తీ మద్యం తయారీ వ్యవహారం నిందితులను కఠినంగా శిక్షించాలి అంటూ నినాదాలు చేశారు. బెల్ట్ షాపులను రద్దు చేయాలని అన్నారు. నకిలీ మద్యం తయారీ సరఫరాపై సిబిఐ ఎంక్వైరీ వేయాలన్నారు. అనంతరం డిమాండ్లతో వినతి పత్రాన్ని ఎక్సైజ్ సిఐకి నియోజకవర్గం వైసీపీ నాయకులు, కార్యకర్తలతో కోఆర్డినేటర్ పిల్లి సూర్యప్రకాష్ అందజేశారు. ఎన్నికలకు ముందు నాణ్యమైన మద్యం అందిస్తానన్న చంద్రబాబు నేడు నకిలీ మద్యం సరఫరా చేస్తున్నారని, కూటమి ప్రభుత్వం 15 నెలల కాలంలో నకిలీ మద్యం తాగి 5,000 మంది ప్రాణాలు కోల్పోయారని తెలిపారు.
ఉన్నాయి, గడిచిన ఎప్పటి నుంచి నడుస్తూనే ఉన్నాయి. సరే, బెల్ట్ షాపులతో పాటు అక్రమ మద్యం సంబంధించి కల్తీ మద్యాన్ని నేరుగా అమ్మేస్తున్నారు కాబట్టి ఈ బెల్ట్ షాపుల మీద పూర్తిగా నివారిస్తే దాన్ని కూడా కొంచెం తగ్గించే వాళ్ళు అవుతామనే ఉద్దేశంతో ఒక రిప్రజెంటేషన్ అయితే మీకు ఇద్దామని ఈరోజు ఇచ్చేవారు. దీనిపై యాక్షన్ తీసుకోవాలనే ఉద్దేశం.
కల్తీ మద్యాన్ని వెంటనే.
పాత్రికేయ మిత్రులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈ రాష్ట్రంలో ఇటీవల కాలంలో మద్యం తయారీ కానీ సరఫరా కానీ, అంటే నకిలీ మద్యం తయారీ సరఫరా చేస్తున్నటువంటి వారిపై చర్యలు తీసుకోవాలని కోరుతూ రామచంద్రపురం నియోజకవర్గంలో ఎక్సైజ్ కార్యాలయానికి వచ్చి గౌరవ సిఐ గారికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున రిప్రజెంటేషన్ ఇచ్చి వారిపై చర్యలు తీసుకోవాలి, వారిని అరెస్ట్ చేయాలని డిమాండ్ చేస్తూ ఈరోజు ఒక వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అసలు చంద్రబాబు నాయుడు గారి గురించి ఒకసారి మాట్లాడుకోవాలి ఈ సందర్భంగా. ఎన్నికల ప్రచారంలో చంద్రబాబు నాయుడు గారు ఊకదంపుడు ఉపన్యాసాలు ఇచ్చారు, చాలా సందర్భాల్లో చూసాం. నేను సూపర్ 6 హామీలు అమలు చేస్తాను, మందు బాబులకి నాణ్యమైన మద్యం అందిస్తాను అని చెప్పిన నాయకుడు ఈరోజు అధికారంలో రాగానే మొదటి 15 నెలల్లోనే మొట్టమొదటగా ఏం చెప్పారంటే, ఏం చేశారంటే, ఈ రాష్ట్రంలో ఉన్న ప్రభుత్వ ఆధీనంలో ఉన్నటువంటి మద్యం షాపులు రద్దు చేసి తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలతో చేతుల్లో పెట్టడం జరిగింది. అంతటితో ఆగకుండా మరో అడుగు ముందుకు వేస్తూ యథేచ్ఛగా బెల్ట్ షాపులు ప్రోత్సహించి ఈ రాష్ట్రంలో ఎక్కడ పడితే అక్కడ బెల్ట్ షాపులు, మన నియోజకవర్గాల్లో తీసుకుందాం, ఏ ఊరు వెళ్ళినా 2-3 బెల్ట్ షాపులు మించే ఉంటాయి కానీ తగ్గలేవు. అలాంటి సందర్భాల్లో ఈరోజు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితులు, ఒక పక్క రీసెంట్గా తంబాలపల్లి నియోజకవర్గంలో చూసుకుంటే ఏకంగా నకిలీ మద్యం తయారీ పరిశ్రమను ఏర్పాటు చేసి ఈ రాష్ట్ర వ్యాప్తంగా నకిలీ మద్యాన్ని సరఫరా చేస్తున్నారు. గడిచిన 15 నెలల కాలం నుంచి సుమారు నకిలీ మద్యం వల్ల 5,000 మంది ప్రాణాలు కోల్పోయారు. అంటే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఎన్నికల ముందు ఏం చెప్పింది, ఎన్నికల తర్వాత ఏం చేస్తుంది అనేది ప్రజలందరూ కూడా గమనించాలని కోరుతా ఉన్నా. జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో మద్యం షాపులు రాత్రి 9 అయితే క్లోజ్ చేసేవారు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో. కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత 24 గంటలు మద్యం షాపులు తెరిచే ఉంటాయి, బెల్ట్ షాపులు తెరిచే ఉంటాయి. అది నకిలీ మద్యం అంటే ఎక్కడ పడితే అక్కడ నకిలీ మద్యం యథేచ్ఛగా సరఫరా చేస్తున్నారు. పై స్థాయి నుంచి కింద స్థాయి వరకు అందరూ కూడా భాగస్వాములై ఉన్నారు. అందుకనే మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి పిలుపుతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తున్నాం. ఖచ్చితంగా ఎవరైతే దీంట్లో బాధ్యతలు ఉన్న సమగ్ర దర్యాప్తు జరిపించాలి. ఎవరైతే దీంట్లో బాధ్యతలుగా ఉన్నారో వారిని శిక్షించాలని కోరుతూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. అవసరం అయితే సిబిఐ ఎంక్వైరీ వేయాలని కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.